మంత్ర, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
ఆత్మీయులందరికీ స్వాగతం. నమస్తే, నేను మీ ప్రభాకరాచారి. మూలాల్లోకి ప్రతి విషయం ఏది తెలుసుకోవాలనుకున్నా, ఏది సాధించాలనుకున్నా కూడా ముందుగా మీరు వెళ్ళాల్సింది మూలాల్లోకి. ఇక్కడ లా అంటే నియమం. దేని నియమము? అట్రాక్షన్. అట్రాక్షన్ అంటే ఆకర్షణ, law of attraction, ఆకర్షణ సిద్ధాంతము. ఏమి ఆకర్షణ సిద్ధాంతము? దేనిని ఎవరు ఆకర్షించాలి? అసలు ఏంటి ఆకర్షణ సిద్ధాంతం? భూమి సమస్తమైనటువంటి వస్తువులను తన వైపు ఆకర్షించుకుంటుంది. ఇది మనందరికీ తెలిసినటువంటి విషయమే. భూమికి కొంత ఫ్రీక్వెన్సీ ఉంటుంది. ఆ ఫ్రీక్వెన్సీ పరిధిలో ఏది డ్రాప్ చేసినా కూడా భూమి వైపు వస్తుంది. ఎందుకు వస్తుంది? మనందరికీ తెలిసినటువంటి విషయమే. భూమి తన వైపు లాక్కుంటుంది. ఇది ఆకర్షణ కదా. అలాగే ఒక అయస్కాంతము ఇనుమును ఆకర్షిస్తుంది. అలాగే అయస్కాంతము ఇంకొక అయస్కాంతాన్ని కూడా ఆకర్షిస్తుంది. స్థూలంగా ఆకర్షణ అంటే ఒకటి ఇంకొక దానిని అట్రాక్ట్ చేసుకోవడం, తన వైపు లాక్కోవడం, ఇది ఆకర్షణ. ఈ భూమి ఎక్కడుంది? విశ్వంలో ఉంది కదా. సో అంటే ఇక్కడ ఏంది, విశ్వానికి కొన్ని నియమాలు ఉన్నాయి. అయస్కాంతం తీసుకుంటే అయస్కాంతత్వం ఎందుకు కలుగుతుంది, అయస్కాంతం ఎందుకు ఇంకొక అయస్కాంతాన్ని కానీ లేకపోతే ఇనుమును కానీ ఎందుకు ఆకర్షణ చేస్తుంది, ఇవన్నీ కూడా విశ్వంలో ఉండేటువంటి నియమాలు. విశ్వంలో ప్రతిదీ కూడా ఆకర్షణ పైనే ఆధారపడి ఉంటుంది. మీరు గమనించండి, ప్రతి వస్తువుకు కూడా ఆకర్షణ అనేది ఉంటుంది. ఇక్కడ ఆకర్షణ గురించి మొట్టమొదటిసారిగా ఇక్కడ పురాణాలలో అంటే ఇక్కడ రాముడి కాలంలో కనిపిస్తుంది. వశిష్ఠ మహర్షి శ్రీరాముడికి ఏం చెప్తాడంటే, రామ, ఈ సమస్త విశ్వములో ప్రతిదీ కూడా ఆకర్షణ సిద్ధాంతానికి లోనై ఉంది. భూమి ఆకర్షిస్తుంది, భూమిని గ్రహాలను సూర్యుడు ఆకర్షిస్తాడు, సూర్యుణ్ణి ఒక గేలక్సీ, ఒక నక్షత్ర మండలం ఆకర్షిస్తుంది. ఇలాంటి కొన్ని వందల వేల నక్షత్ర మండలాలన్నీ కూడా ఒక ఆకర్షణకు లోనవుతున్నాయి. రామ, ఇవి ఎక్కడికి ఆకర్షణ జరుగుతున్నాయో తెలియదు, కానీ సృష్టి అంతా కూడా ఆకర్షణ పైనే ఆధారపడి ఉంటుంది అని ఆకర్షణ సిద్ధాంతాన్ని మొట్టమొదటిసారిగా వశిష్ఠ మహర్షి శ్రీరాముడికి చెప్పడం జరిగింది. ఇది కొత్తగా వచ్చినటువంటి సిద్ధాంతం కాదు.
తర్వాత కొంతకాలానికి శ్రీకృష్ణుని కాలంలో శ్రీకృష్ణ భగవానుడు ఏం చెప్పాడు? మనం ఏదైతే భావిస్తూ ఉంటామో ఆ భావన, మన యొక్క భావన అలాంటి ఇంకొక భావనను ఆకర్షిస్తుంది. అంటే మీరు సరైనటువంటి ఒక భావన కలిగి ఉన్నట్టయితే అది ఖచ్చితంగా ఆ భావన ఇంప్లిమెంట్ అవుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ భగవద్గీతలో సమస్త ఋషి పరంపరలో ఏం చెప్పడం జరిగిందంటే, ఒక అనంతమైనటువంటి శక్తి ఈ సృష్టిని నడిపిస్తుంది. ఆ శక్తికే అపారమైనటువంటి ఆకర్షణ శక్తి ఉంది, అది మీలోనూ ఉంది. మీరు ఏది కావాలన్నా కూడా దాన్ని మీరు సృష్టించవచ్చు అని చెప్పేసి అత్యంత శక్తివంతంగా చెప్పడం జరిగింది. ఇక ఒక వ్యక్తి చంద్రమండలం వైపు వెళ్తున్నాడు కదా. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ ఏం చేశాడు? చంద్రమండలం పైన అడుగుపెట్టాడు. మన భారతదేశం తరపున రాకేష్ శర్మ అడుగుపెట్టాడు. మన జెండాని కూడా చంద్రుడి పైన అక్కడ పెట్టి రావడం జరిగింది. అంటే ఏంటి, ఇక్కడ మనకు ఒక 1000 సంవత్సరాల కిందట ఇది అసాధ్యమే, కానీ ఇప్పుడు సాధ్యమైంది. ఇప్పుడు మన దృష్టిలో అసాధ్యం ఏమిటో తెలుసా? సూర్యునికి, సూర్యమండలానికి అంటే సూర్యుడి దగ్గరికి వెళ్ళడం అది అసాధ్యమే, ఎందుకంటే భస్మీపటలం అవుతాం కదా అనేది మన ఆలోచన. కానీ టెస్లా వీళ్ళంతా కూడా ఏంటంటే సూర్యుని దగ్గరికి ఎలా చేరుకోవాలని చెప్పేసేసి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అంటే ఏంటి, మరి ఇంకొక అసాధ్యాన్ని సుసాధ్యం చేయబోతున్నారు కదా. విశ్వామిత్ర మహర్షి స్వయంగా సృష్టికి ప్రతి సృష్టికి పూనుకుంటాడు. సో మిగతా వాళ్ళందరూ వచ్చేసేసి అలా చేయొద్దు అని చెప్పేసి వేడుకోవడం జరుగుతుంది. అంటే ఒక సృష్టికి ప్రతి సృష్టి చేసేటువంటి శక్తి ఎలా వచ్చింది? అలాగే ఏదైనా సరే ఒకటి సాధించాలి అనుకున్నప్పుడు ఆ శక్తి అనేది మీలో నుండి ఉత్పన్నం చేసేసి దానికి కొన్ని పద్ధతులను జోడించినట్టయితే వస్తుంది. ఎలా అంటే సృష్టిలో ఉండేటువంటి ప్రతి వస్తువుకు కూడా శక్తి ఉంది. ఇది చాలా అత్యంత స్పష్టంగా ఐన్స్టీన్ గారు E = mc² అనేటువంటి ఫార్ములా ద్వారా ప్రూవ్ చేశారు. ప్రతిదానికి శక్తి ఉంది, మీకు శక్తి ఉంది, మీ భావానికి శక్తి ఉంది, మీ ఆలోచనకు శక్తి ఉంది, మీ కోరికకు శక్తి ఉంది, సృష్టిలో ప్రతిదానికి కూడా శక్తి ఉంది. మరి వీళ్ళందరూ కూడా అసాధ్యాన్ని సుసాధ్యాలుగా ఎలా మార్చగలిగారు?
అంటే మొదట ఆలోచనలే అన్నిటికీ మూలము. ఒక ఆలోచనను పంపించినప్పుడు ఆలోచనకు శక్తి ఉంటుంది అని చెప్పుకున్నాం కదా, ఆ శక్తే ఆకర్షణ. అంటే మీలో ఉండేటువంటి శక్తే ఆకర్షణ, అంటే మీరే ఆకర్షణ. మీ ఆలోచనను ఒక దానిపైన పెట్టి పదే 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 ఆలోచనలు పంపించినట్టయితే అది ఇక్కడ ఏంటంటే ఆలోచనకు 10% శక్తి ఉంటుంది. వాస్తవంగా అపారమైనటువంటి అంటే అనేకమైనటువంటి ఆలోచనలు అనేక విధాలుగా పంపించడం వల్ల ఒక ఆలోచనకు ఇంకొక ఆలోచన డిస్ట్రాయ్ అయ్యి యాక్చువల్గా ఇంప్లిమెంటేషన్ అనేది ఉండదు. కానీ ఒక ఆలోచనలకు కనుక మీరు రూపాన్ని కలిగించినట్టయితే అది ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ అవుతుంది. ఇక్కడ ఏమవుతుందంటే భావన ఉత్పన్నమవుతుంది. భావన ద్వారా మనం ఏదైనా కూడా సాధించవచ్చు. ఇప్పుడు చూడండి, తెలంగాణలో దుబ్బాకలో రఘునందన్ రావు గారు విజయం సాధించాడు ఉప ఎన్నికల్లో. ఎలా సాధించాడు? తను మూడవసారి కదా ప్రయత్నము, మరి 2 సార్లు అనుకున్నది సాధించలేకపోయాడు. కానీ అతని యొక్క ఆలోచనలు భావాలుగా మారి స్ట్రాంగ్గా ఉన్నాయి, నేను గెలిచి తీరాలి అని. అది law of attraction. అంటే బలంగా అతను ఏం చేశాడు, తను అనుకున్నాడు నేను గెలిచి తీరాలి అని. ఇది ఏమవుతుంది అంటే యూనివర్స్లోకి విసర్జింపబడుతుంది, అంటే యూనివర్స్లోకి పంపించబడుతుంది. అక్కడ ప్రయత్నం మొదలవుతుంది. అయితే ఒక బలమైనటువంటి ఆలోచనను గెలవాలి అనేటువంటి ఒక కసిని పంపించి కూర్చుంటే సరిపోదు, దానికి సంబంధించినటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. law of attraction ఇంప్లిమెంట్ కావాలి అంటే కొన్ని సిస్టమ్స్ ఉంటాయి. తను దాన్ని ఫాలో అయ్యాడు. తెలిసి ఫాలో అయ్యాడా తెలియక ఫాలో అయ్యాడా అనేది పక్కన పెట్టండి, ఫాలో అయ్యారు. అక్కడ గెలవాలంటే ఏం చేయాలి, ఏ విధమైనటువంటి సిస్టమ్ ఆలోచనలో ఉన్నారు, మనము జనాల్లోకి వెళ్ళాలంటే ఏం చేయాలి. ఒక బలమైనటువంటి ఒక టీఆర్ఎస్ అక్కడ ఉంది, అది అధికారంలో ఉంది, దాన్ని ఎదుర్కోవాలంటే మనం ఏం చేయాలి. సో ఒకటే కాదు కదా, హరీష్ రావు గారు లాంటి ఉద్దండులు కూడా అక్కడ ఉన్నారు. వీళ్ళందరినీ ఛేదించుకుంటూ మనం ముందుకు ఎలా వెళ్ళాలి. సో ఇక్కడ బలంగా ఒక law of attraction తనకు తెలియకుండానే ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. సో మీకు ముందు ముందు వీడియోలలో అసలు ఏమిటి, ఎలా అప్లై చేశారు, ఎలా అప్లై చేయాలనేది మీకు చాలా స్పష్టంగా తెలియడం జరుగుతుంది. ఇప్పుడు చూడండి, బీహార్లో కదా. ఒక 32 ఏళ్ల యువకుడు ఇటు మోడీ గారిని, ఇటు నితీష్ కదా, నితీష్ గారిని కూడా అతలకుతలం చేశారు. వాళ్ళు విజయం సాధించి ఉండొచ్చు కాక, కానీ ఇంత చిన్న వయసులో అలా చేయడానికి కారణం ఏమిటి అంటే ఆయన పరిపూర్ణంగా law of attraction implement చేశారు. law of attraction అనేది యూనివర్స్లో ఉన్నటువంటి ఒక నియమం. ఈ నియమము సృష్టిలోని ప్రతి పదార్థానికి కూడా వర్తిస్తుంది. న్యూటన్ అదే చెప్పాడు, రెండు వస్తువులు కదా ఒకదానికొకటి జనరల్గా ఆకర్షించుకుంటాయి, ఏది బలంగా ఉంటే దాని వైపు రావడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి సృష్టిలో ఆకర్షణ సిద్ధాంతము అనేది ఉంది. ఆకర్షణ సిద్ధాంతము అంటే ఏమి కాదు, అది శక్తి. సృష్టి అంతా శక్తి ఆవరించబడి ఉంది. ఈ శక్తికి ఆకర్షణ శక్తి ఉంటుంది. ఎలా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఎలక్ట్రాన్ ఉంటుంది కదా, ఎలక్ట్రాను ప్రవాహం జరుగుతూ ఉన్నప్పుడు దాని చుట్టూ అయస్కాంత వలయం ఏర్పడుతుంది. ఎలా ఏర్పడుతుంది అంటే దీన్ని ఎలక్ట్రాన్ థంబ్ రూల్ అని చెప్పేసి, ఎలక్ట్రికల్ థంబ్ రూల్ అని చెప్పేసి అనడం జరుగుతుంది. అంటే విద్యుత్ ప్రవహించేటువంటి దిశగా మన బొటనవేలు పెట్టుకొని ఉన్నట్టయితే మిగతా ఫింగర్స్ ఏ విధంగానైతే చూస్తాయో ఆ చుట్టూ కూడా ఒక అయస్కాంత వలయం ఏర్పడుతుంది. ప్రతి కణానికి కూడా ఇది ఉంది. అలాగే మీ శరీరానికి ఉంది, మీ ఆలోచనలకు ఉంది, మీ భావానికి ఉంది, మీరు వేసేటువంటి ప్రతి అడుగుకు కూడా ఆకర్షణ శక్తి ఉంది. కాబట్టి ఈ ఆకర్షణ శక్తి గురించి పరిపూర్ణంగా తెలుసుకొని ఎవరైతే ఇంప్లిమెంటేషన్ దిశగా ప్రయాణం చేస్తారో వాళ్ళు కోరుకున్నదే కాదు, కొంత కోరుకుంటే ఆ ఆకర్షణ విపరీతంగా పెరిగిపోయి మీరు అనుకోనిది కూడా రావడం జరుగుతుంది. ఇప్పుడు జగన్ గారు ఏమనుకున్నారు, కొన్ని సీట్లు రావాలని అనుకున్నారు, కానీ ఏమైపోయింది, తను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా కూడా ఎక్కువ వచ్చినాయి. కారణం ఏంటి, తనకు తెలియకుండానే అంత law of attraction తను ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అలా ఖచ్చితంగా మీరు ఎన్ని కోట్లు టార్గెట్ పెట్టుకుంటారు, ఐఏఎస్, ఐపీఎస్ ఏదైనా సరే అది మీ కాళ్ళకాడికి వచ్చి చేరుతుంది, మీ చెంతకు వచ్చి చేరుతుంది. దానికి law of attraction మీరు ఎంత బలంగా ఉపయోగిస్తే అది అంత బలంగా మీ చెంతకు చేరుతుంది. ఇది సత్యం. Thank you for watching.